హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను మీ hindupur shasi అండి. ఈ రోజు అయితే నేను హిందూపురం దగ్గరలో ఉన్న కిరికేరి విలేజ్ కి అయితే వచ్చేసాను. ఈ విలేజ్ లో ఏంటంటే చాలా అద్భుతాలు జరుగుతున్నాయి. ఏమనుకుంటున్నారా? యాక్చువల్ గా ఈ పక్క చూస్తే శ్మశానము, అండ్ ఈ పక్క చూస్తే శ్రీ anjaneya swamy temple. యాక్చువల్ గా శ్మశానం దగ్గర వచ్చి శివుడు ఉంటాడు యాక్చువల్ గా. కానీ ఏంటి ఈ టెంపుల్ వచ్చి శ్మశానానికి anjaneya swamy temple ఉంది అనేసి చాలా మందికి డౌట్ ఉండొచ్చు. సో ఈ వీడియో ద్వారా అక్కడ చరిత్రను అయితే టోటల్ గా స్వామి వాళ్ళు ఉన్నారు. అండ్ ఈ చరిత్ర గురించి కూడా కనుక్కున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఈ టెంపుల్ వచ్చేసి 2000 plus years back temple అంట. చౌళరాజుల కాలం నాటి టెంపుల్. చాలా అద్భుతంగా కూడా విగ్రహం ఉందంట, ఆంజనేయ స్వామి విగ్రహము. అండ్ టోటల్ హిస్టరీని కూడా కనుక్కున్నాం. ముందుకెళ్దాం రండి. నిజంగా చెప్పాలంటే చాలా పీస్ఫుల్ గా ఉంది ఫ్రెండ్స్ ఈ ప్లేస్ కి అయితే నేను వచ్చింటే. సో ఇంకోటి ఏంటంటే టెంపుల్ కూడా చాలా పాత టెంపుల్, అసలు చాలా మంచి కూడా ఈ టెంపుల్ అయితే జరుగుతుందంట. చాలా దూరం నుంచి కూడా జనాలు కూడా వస్తున్నారంట. ఈ లొకేషన్స్ లో చూస్తే పాతబడిన టెంపుల్ దగ్గరకు వస్తుంటే ఎంత సూపర్ గా ఉంది తెలుసా, చాలా హ్యాపీగా ఉంది ఈ లొకేషన్ కి వస్తే. అండ్ ఈ ప్లేస్ లో టోటల్ గా అయితే హిస్టరీ చూద్దాము. ఈ లొకేషన్స్ చూడండి, చాలా అద్భుతంగా ఉంది. సో ఫ్రెండ్స్, మనమైతే ఈ లొకేషన్ దగ్గరకు అయితే వచ్చేసినాము. ఇది వచ్చేసి మన కిరికేరి విలేజ్ లో అయితే ఉంటది లోపల. సో మెయిన్ గా ఏంటంటే ఇలాంటి విగ్రహాలే మన చుట్టుపక్కల కూడా చాలా ఉన్నాయంట. అండ్ టోటల్ గా హిస్టరీ అయితే మన స్వామి వాళ్ళతో కనుక్కున్నాము. ఇక్కడ చూస్తే చూడండి, ఈ లొకేషన్ చూడండి, పాతబడిన అంటే అప్పట్లో ఆ జనరేషన్ లో కట్టిన టెంపుల్స్ ఇవన్నీ. అప్పట్లో ఇలానే ఉండేది, ఇప్పుడైతే నా లేటెస్ట్ టెక్నాలజీతో కడుతుంటారు. ఇక్కడ మనం వచ్చేస్తే ఇక స్వామి వాళ్ళతో అయితే టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కున్నాము.
ఫ్రెండ్స్, ఇక పూజా కార్యక్రమం చేయడానికైతే ఇక్కడ స్వామివారు అయితే టోటల్గా అంతా అయితే ప్రిపరేషన్స్ అయితే ఇక్కడ చేసుకుంటున్నారు. అండ్ దాంతోపాటు మనం ఇక్కడ చూడొచ్చు, అవుట్ సైడ్ గుడి అవుట్ సైడ్ చూస్తే మనం ఇక్కడ అంతా ఫొటోస్ అయితే కట్టారు. సో మనమైతే ఏంటంటే మెయిన్గా చెప్పాలంటే ఇలాంటి పాతబడిన టెంపుల్లో మనం డెవలప్ చేసుకుంటే నిజంగా చెప్తున్నా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ఇంతవరకు నేను చెప్పాను, ఇది 2000 సంవత్సరాల నాటి అంటే బ్యాక్ అప్పట్లో ఉండే టెంపుల్ అంట. అసలు చాలా అద్భుతంగా ఉంది అండ్ చాలా పీస్ఫుల్గా ఉంది ఈ గుడిలోకి వచ్చినందుకు కూడా నాకైతే.
రామానుజస్య శరణో శరణం ప్రపద్యే. మామం శ్రీమదలంకరిఘళం పరకాల యతీంద్ర మిశ్రాన్ ప్రోక్ష్య జ్యోతిర్గమయ. శాంతి శాంతి.
ఇక స్వామివారైతే ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహానికి అయితే పూజా కార్యక్రమం చేయడానికి అయితే రెడీ చేసేస్తున్నారు.
రాయాశ్చ ఉపైతు మాం మయి సంభవాసయ మే కులే.
ఇక పూజా కార్యక్రమం చేయడానికైతే అంతా రెడీ అయితే చేశారు స్వామిగారు అయితే.
రాష్ట్ర నివాసినః దేశ నివాసినః లోక నివాసినః నానాగోత్రోద్భవస్య ప్రజానాం సకుటుంబస్య సపుత్రస్య సపుత్రస్య సబాంధవస్య ఇష్టకామ్యాసిద్ధ్యర్థం సకల ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ సీతారామాంజనేయ స్వామి ప్రీత్యర్థం. జాతః చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యాసీదంతరిక్షం శ్రీకృష్ణో యజమానాయుస్తేజో దదాతి. శంభో శంకర. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మ.
అండ్ పూజా కార్యక్రమం అయితే ఇప్పుడైతే చేసుకునేసాము. అండ్ దాంతోపాటు ఈ టెంపుల్ చరిత్రను అయితే టోటల్గా అయితే స్వామివారితో అయితే కనుక్కున్నాము. అండ్ దాంతోపాటు ఇక్కడ కనిపిస్తున్న అన్న పేరు వచ్చి రామచంద్ర అన్న, హీఈస్ హ్యాండిక్యాప్డ్. బట్ అన్నగారు వచ్చేసి మా ఊర్లో చరిత్రలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అండ్ పాతబడిన టెంపుల్ని మనం చూపిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఆ ప్లేసెస్ కూడా చాలా పవర్ఫుల్ ప్లేసెస్ అని కూడా చెప్పాడు. అందువల్ల ఈరోజు అయితే మేమైతే షూట్ చేయడానికి వచ్చాము. అండ్ టోటల్గా ఈ టెంపుల్ హిస్టరీని కూడా స్వామివారితో కనుక్కొనేసి ఇక టోటల్ హిస్టరీని అయితే కనుక్కొనేద్దాం మరి.
మళ్ళీ మంచి పొజిషన్ పెరిగినా స్వామి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
బాగా బెంగళూరులో బాగా సెటిల్ అయినా మన ఊళ్ళో.
ఇలాంటి ప్లేస్ లో చాలా అద్భుతంగా ఉంది తెలుసా. ఇక్కడ గుడి
ఇల్లు పట్టించుకుంటే
ఈసారి బాలకృష్ణ వచ్చేటట్లు చేస్తాను.
చాలా సూపర్ గా ఉంది, పీస్ఫుల్ అసలు.
ఇక ఈ టెంపుల్ హిస్టరీ అయితే కనుక్కున్నాము.
స్వామి నమస్తే. స్వామి, స్వామి మీ పేరు?
నమస్తే. శ్రీధర్,
స్వామి ఇది ఊరు?
కిరికెర గ్రామము, హిందూపురం మండలం, సత్యసాయి జిల్లా.
ఓకే స్వామి, యాక్చువల్ గా నేనైతే ఇంతవరకు ఊర్లో అయితే సర్వే చేశాను. యాక్చువల్ గా ఈ ఆంజనేయ స్వామి టెంపుల్లో కోరికలు కోరుకుంటే తప్పకుండా నెరవేరుతున్నాయని చెప్పారు చాలా మంది, నిజమేనా?
100% నిజము. ఎందుకంటే మేము అనుభవిస్తాము ఇది అనేది దేవుడి నుంచి మనకి వచ్చే ఇది వచ్చి అనుభవిస్తాము కాబట్టి మేము ఇతరులు చెప్తున్నాం. మేము ఎంతో మందికి అనుకోండి, ఎక్కువ మంది అనేది నుంచి వేరే ఊర్ల నుంచి బెంగళూరు, తుమకూరు, మడిసర నుంచి కూడా భక్తులు వచ్చి పోతుంటారు.
స్వామి మరొక విషయం ఏమంటే ఇది చాలా పాతబడిన టెంపుల్ అనేసి ఇక్కడ చూస్తుంటేనే తెలుస్తుంది మాకు. ఎన్నేళ్ళు ఏంటింది ఈ టెంపుల్ కట్టి?
సార్ ఇది కనీసం అంటే 2000 కింద సంవత్సరం చోళరాజుల కాలం నుంచి జరుగుతా.
చౌళ రాజుల కాలం నుండి ఉంది ఈ టెంపుల్.
మాకు తరతరాలు మూడు మూడు వంశపారంపర్యంగా చేస్తాను మేము. 3 తరాల నుంచి తెలిసినంత వరకు వాళ్ళు చెప్పిండేది, వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిండేది దాన్ని బట్టి 1500 సంవత్సరాల పైన చోళరాజుల కాలం దేవస్థానం అని చెప్పి చెప్తున్నారు.
ఓకే, ఈ విగ్రహం కూడా అప్పటిదేనా?
మరి ఇది కూడా ఓల్డ్ ఇది, కానీ రీకన్స్ట్రక్షన్ బిల్డింగ్ వచ్చి కొంచెం శిథిలం అయిపోయి ఉంటే, మట్టి గోడలు ఉంటాడు కదా అప్పుడు, అది ఇదైపోయి ఉంటే ఒక 70 సంవత్సరాల కింద రీకన్స్ట్రక్షన్ చేసినారు.
మరొక విషయం ఏమంటే మాకైతే ఒక డౌట్ ఉంది ఇక్కడ. యాక్చువల్ గా ఒక ఈ టెంపుల్ కి ముందర చూస్తే ఈ పక్క శ్మశానం ఉంది, అండ్ ఆపోజిట్ లో చూస్తే టెంపుల్ ఉంది. యాక్చువల్ గా శివ టెంపుల్స్ ఉంటాయి అక్కడ చాలా వరకు చూసింటే, బట్ ఇక్కడ ఏంటంటే anjaneya swamy temple ఉంది. ఊర్లో ఏంటి ఈ చరిత్ర ఏంటి అసలు?
మామూలుగా అయితే శివునికి ఆంజనేయ స్వామి భేదంలో ఇద్దరు ఈక్వల్ అని చెప్పని శాస్త్రం చెప్తుంది. శివుడే ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి శివుడు అని చెప్తారు. ఇక్కడ శ్మశానం ఉంది కాబట్టి దాంట్లో నుంచి కొంచెం జనాలు భూత ప్రేతలు అట్లా నమ్ముతారు కదా కొంతమంది. అట్లా దుష్ట శక్తులు ఏమి రానియకుండా ఆంజనేయ స్వామి కాపాడుతాను. అది కాక పూర్వం ముందు ఇక్కడ ఊరు ఉంది అని చెప్తా ఉంటారు పెద్దోళ్ళు. కొంచెం వ్యాధులు వచ్చేసి ఊరు వచ్చి బయటికి వెళ్ళిపోయినది నుంచి దేవుడు ఇక్కడే ఉన్నాడు, దేవుడు కదిలించింది కదా, దేవుడు మాత్రం ఇక్కడే ఉన్నాడు అని చెప్పి చెప్తున్నారు.
సో మరొక విషయం ఏమంటే ఈ గుడి చూడటానికి చాలా చిన్నగా ఉంది. దీని వెనకాల కూడా ఏదో పుట్ట ఉండిందంట, పాము వచ్చి గుడిలో ఉండేదంట, నిజమా?
మరి ముందు ఉండింది పుట్టది, అది అదే పాములు వచ్చిపోతాను దాని కొంచెం ఇబ్బందికరంగా మారింది. దాని నుంచి దాన్ని అంతా సిమెంట్ తో కవర్ చేసేసి అప్పటి నుంచి పాము రాకుండా అయిపోయింది.
పాము ఉండేదా?
అంతకుముందు వచ్చిపోతాను పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు మాకు పూర్వీకులు.
ఓకే. ఇక్కడ యాక్చువల్ పండుగలు చాలా జరుగుతుంటాయి, చాలా టెంపుల్స్ లో కూడా జాతరలు జరుగుతుంటాయి. ఇక్కడ ఏమైనా జరుగుతుందా పండుగలు?
ఉగాది, శ్రీరామనవమి, శ్రావణ మాసము, కార్తీక మాసం ఆకుపూజలు జరుగుతా ఉంటాయి. బాగా కొంచెం అప్పుడు పర్వాలేదు జనాలు వస్తారు. ముందు పూర్వం అయితే బాగా వస్తాడండి. ఇప్పుడు చిల్ల చిల్లగా అక్కడక్కడ ఇది బయలాంజనేయ స్వామి టెంపుల్ అయిపోయేసి ఈ టెంపుల్ రావడం భక్తులు తగ్గిపోయింది. విశేషంగా వస్తాను భక్తులు తగ్గిపోయినారు ఇప్పుడు.
స్వామి యాక్చువల్ గా ఇక్కడ కనిపిస్తున్న విగ్రహం అయితే చాలా అద్భుతంగా ఉంది. దాంతో పాటు చాలా ఆంజనేయ టెంపుల్ లో కూడా చూసాను, చాలా డిఫరెంట్ గా ఉంటది. కానీ పురాతనమైన ఆంజనేయ స్వామి విగ్రహం ఇలాంటివి మన చుట్టుపక్కల కూడా ఎక్కడైనా ఉన్నాయి ఇంకా?
సరే ఉన్నాయి, సంతేబిద్దూరు ఉంది, ఇక్కడ దేవనహಳ್ಳಿ ఉంది, తిరగా హిందూపూర్ సూగురు ఆంజనేయ స్వామి తెలుసు మీకు, అది ఉంది. తిరగా పెనుగొండ కోటలో ఉంది ఆంజనేయ స్వామి. ఇవన్నీ ఒకే టైంలో నిర్మించినది కాబట్టి అంతా సేమ్ ఒకే రకంగా ఉంటాయి.
సో ఇవన్నీ అప్పట్లో అంత టోటల్ గా. ఓకే స్వామి, మరొక విషయం ఏమంటే యాజ్ పర్ మేము సర్వే అయితే ఊర్లో చేసాము. యాక్చువల్ గా ఇది ఊరికి బయట చేన్ల మధ్యలో ఉంది గుడి. యాక్చువల్ కొన్ని దొంగతనాలు కూడా ఈ టెంపుల్ లో జరిగాయంట, నిజమేనా?
సంవత్సరాలు జరిగిన 4 సార్లు జరిగినాయి. బీగాలు పగలడం, లోపల సర్చ్ చేయడము ఏమి ఉండదు ఇక్కడ, ఏం పెట్టాము మేము.
అవునవును.
అట్లా బీగాలు పగలగొట్టి వెళ్ళిపోతా ఉంటే దాని నుంచి సేఫ్టీగా ఒక 20,000 రూపాయలు ఖర్చు పెట్టి రీసెంట్ గా 1 ఇయర్ కింద డోర్ పెట్టినప్పటి నుంచి అట్లా ఏం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో ఫ్రెండ్స్, ఫైనల్ గా అయితే ఇక్కడున్న చరిత్ర గురించి అయితే చూసాము. స్వామి వాళ్ళు అయితే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మెయిన్ గా నేనైతే మీ అందరికి సజెషన్ ఇచ్చేది ఏంటంటే, మీ ఊరు బాగుండాలంటే మీ ఊర్లో ఉన్న పాతబడిన టెంపుల్ ని మీరు డెవలప్ చేసుకొని అంటే పూజా కార్యక్రమం చేసుకుంటే మీ ఊరు కూడా చాలా అందంగా కనిపిస్తుంది. మీ ఊర్లో కూడా అంత సక్సెస్ఫుల్ గానే రన్ అవుతుంది. సో పాతబడిన టెంపుల్ ని డెవలప్ చేసుకోవాలని కోరుతున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.